కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక రావులమ్మ నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలో ఇర్రిపాక ఏలేరు నది తీరాన వేంచేసి ఉన్న శివకేశవుల సత్రంలో ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీలో నిర్వహించ తలపెట్టిన శ్రీనివాస కళ్యాణం, సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం సంబంధించి ప్రచార గోడపత్రిక ఆవిష్కరించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఫిబ్రవరి ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం, తిరుమలలోని ఉత్సవ మూర్తుల్ని ఇక్కడికి తీసుకొచ్చి అక్కడి వేద పండితులతో శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తున్నామని, ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఉదయం అన్నవరం దేవస్థానం ఆధ్వర్యంలో అన్నవరం సత్యనారాయణ స్వామివారి సామూహిక వ్రత మహోత్సవం, సాయంత్రం ఆరు గంటల నుండి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నామని, ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థాన ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
ఈరోజు మిమ్మల్ని అందరినీ ప్రెస్ మీట్లో పిలవ పిలవడానికి కారణం ఏడు ఎనిమిది తొమ్మిది ఏదైతే ఇర్రిపాక గ్రామంలో శివకేశవుల క్షేత్రం ఉందో ఆ మహాక్షేత్రంలో మూడు రోజులు ఒక ఉత్సవాన్ని చేయదలుచుకున్నాం. అందులో ఏడో తారీఖు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం దేవస్థానం యొక్క ఆధ్వర్యంలో, తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల దేవస్థానం యొక్క ఆధ్వర్య ఆధ్వర్యంలో అక్కడ పండితులతోటి ఆ ఉత్సవ విగ్రహాలతోటి కార్యక్రమం ఏడో తారీఖుని ఏడు గంటలకు ప్రారంభమై సుమారు ఒక మూడు గంటల దాకా ఉంటుంది, పది గంటల దాకా ఆ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా T T D board chairman B R Naidu గారు, అలాగే T T D board additional E O Venkaiah Chowdary గారు, మా బోర్డు మెంబర్సు, అలాగే ఇంకా ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. మా అంచనా ప్రకారం ఒక పదివేల మంది భక్తులు ఆ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారని చెప్పేసి అని అంచనా ఉంది. అలాగే ఎనిమిదో తారీఖుని ఏదైతే మనందరికీ దివ్యక్షేత్రంగా ఉందో అన్నవరం సత్యనారాయణ స్వామి, ఉదయం తొమ్మిది గంటలకి సామూహిక వ్రతాలు చేయడం జరుగుతుంది ఈ శివకేశవుల క్షేత్ర ప్రాంగణంలో.
సామూహిక వ్రతాలు కూడా సుమారు అంటే నూట ఎనిమిది దగ్గర నుంచి సామూహిక వ్రతాలు అంటారు. దాన్ని ఒక ఐదు వందలు పైబడే ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది ఈ సామూహిక వ్రతాలు. ఇవన్నీ కూడా అన్నవరం దేవస్థానం నుంచే పండితులు వచ్చి వ్రత పురోహితులు వస్తారు. అక్కడ ఏ రకమైనటువంటి విధానంతో జరుగుతుందో అదే విధానంతో ఇక్కడ కూడా జరిగేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. మగవారందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి బళ్ళు, కార్లు వివిధ రకాలుగా రావచ్చు. మహిళా సోదరీమణులకు మాత్రం ఆ గ్రామాన్ని బట్టి గ్రామానికి ఒక బస్సా రెండు బస్సులా ఇలాగ పంపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇది చేయడానికి ఒకటి మీ ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, ముందుగానే మీరు ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ గ్రామం నుంచి ఎంతమంది వస్తారు మహిళా సోదరీమణులు అన్నదే కనీసం నాలుగో తారీఖు సాయంత్రం లోపల ఇక్కడ మా నిర్వాహకులకు తెలియజేసినట్టయితే ఆ విధంగా అక్కడికి తగు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మూడోది ప్రత్యేకంగా మీకు మనవి చేసేది ఏంటంటే, ఎవరైతే ఈ సామూహిక సామూహిక వ్రతాల్లో అన్నవరం సత్యనారాయణ స్వామి ఎనిమిదో తారీఖుని వ్రతాల్లో పాల్గొనడం జరుగుతుందో జరగాలనుకుంటున్నారో వారందరూ కూడా నాలుగో తారీఖు సాయంత్రం లోపల వాళ్ళ పేర్లు నమోదు చేయించుకోవాలి. ఇక్కడ జగ్గంపేటలో మనం ఉన్నటువంటి మన ఆఫీసులో చేయించుకోవచ్చు, లేదా క్షేత్రం దగ్గరికి వచ్చన్నా అక్కడ చేయించుకోవచ్చు. ఇంకా అంతకంటే సులువైంది ఏంటంటే మా క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, వాళ్ళ దగ్గరైనా చేయించుకున్నట్టయితే నాలుగో తారీఖు లోపల వస్తే, అంటే మనం ఎంతమంది వస్తున్నామో తెలుసుకుంటే అంతమందికి కూడా ఆ వ్రతానికి కావాల్సినటువంటి సర్వ సామాన్లు కూడా అక్కడ సమకూర్చాల్సినటువంటి బాధ్యత అటు దేవస్థానం మీద మా మీద ఉంది. కాబట్టి ఇక్కడ.